అయోధ్యలోని రామమందిరంలో బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన పురస్కరించుకుని సోమవారం తాండూరు నియోజకవర్గంలో శ్రీరామ నామస్వరంతో మారుమోగింది. ఇందులో భాగంగా తాండూరు పట్టణంలోని మర్రిచెట్టు కూడలిలోని రక్తమైసమ్మ దేవాలయ నిర్వాహకులు దేవాలయ ఆవరణలో శ్రీరామచంద్రులకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు, భజన కీర్తనలు నిర్వహించారు. అలాగే అయోధ్యలో జరిగే రామ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఎల్ఈడి ద్వారా ప్రజలందరూ వీక్షించే విధంగా ఏర్పాటు చేశారు. మరోవైపు పరిసర ప్రాంత భక్తులందరూ రాముని అభిషేకాలలో, కళ్యాణంలో పాల్గొని పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదానం కూడా చేశారు.
ఉదయం భోగాన ఆర్యః ఉదయం విశ్వాభూతాని సృష్టో మృడయాతినః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ.
నమస్కారాయ.
అందరూ వాడాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ.
ఎంత ఆయన ఉన్నాడు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ.
శ్రీరామ జయ రామ జయ జయ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ
स्वामी तुम जैसा लव कुश के जैसी संतान हमारी।
అయిపోయారా అందరూ? అయిపోయారా?
अंगना सजाऊंगी, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जले मैं मनाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरे जन्म के सारे पाप मिट मेरी जिंदगी के सारे दुख मिट जाएंगे, राम आएंगे। मेरी झोली तो रुचि रुचि भोग लगाऊंगी, माखन मिश्री।
శ్రీరామ జయ రామ చెప్తూనే ఉండాలి కంటిన్యూస్గా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కంకణాలు పాస్ చేయండి అందరికి.
జయ రామ.
అజనా ఇట్లా ఏంటిది రా, అట్లా వద్దన్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ
ఎవరి చేతికి లేవో, ఎవరి చేతికి లేకుండా అందరికి. రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రతి ఒక్కరూ మీ చేతోటి వేస్తేనే వేసిన.
विश्व है, विश्वात्मा है। और इसलिए जब राम है, राज्यम दश सहस्राणि प्राप्त नहीं, बल्कि ऊर्जा को जन्म दे रहा है। राम मंदिर समाज के हर वर्ग को एक उज्जवल
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.